నమస్తే అండి, నా పేరు స్నేక్ క్యాచర్ వర్మ అండి. ముమ్మడివరం శివాలయం వీధి తిరుపతి చిన్ని గారు వాళ్ళ ఇంటికి పాము వచ్చిందని నాకు సమాచారం అందించారండి. సమాచారం మేరకు ఇక్కడికి రావడంతో ఈ పాము బయట నుంచి వాటర్ పైపుల్లో దూరిపోవటం జరిగింది. దూరిపోవడంతో దాంట్లో వాటర్ అయ్యి పట్టి ఎంతో చాకచక్యంగా పామును పట్టుకోవటం జరిగిందండి. డబ్బాలో బంధించాం. అలాగే ఈ వర్షాకాలం వరదలకి వల్ల పాములన్నీ కూడా ఎక్కువ మెరక ప్రాంతాలుగా అయ్యి వచ్చేస్తూ ఉంటే ముమ్మడివరం ప్రజలందరూ కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ టైంలో అయినా నాకు వెంటనే సమాచారం అందించండి. సమాచారం మేరకు నేను వచ్చి పట్టుకుని వీటిని సురక్షితంగా వదిలేస్తామండి. అలాగే ఎక్కువ ఈ పాము కాటుకు కూడా చాలామంది గురవుతున్నారండి. పాము కరిసిన వెంటనే వెంటనే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వెంటనే చికిత్స చేయించుకోవాలి. అలాగే పాము కరిసిన వాళ్ళందరూ కూడా కొంచెం ధైర్యంగా ఉండి వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం వల్ల ప్రమాదం తప్పుద్దండి. పాము కరిసింది కదా అని తెలియకుండా ఇంట్లో అయ్యి ఉండటం వల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయి. ప్రాణాలు అయ్యి కూడా పాముల పట్ల చాలా కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2 గంటలు సుమారు దీన్ని కష్టపడితే కానీ బయటికి రాలేదండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ పైపులు ఎక్కువ ఉండటం వల్ల ఆ పైపుల్లో ఊడిపోయి ఉందండి ఇది. ఆ వాటర్ పైపుల్లో పైపులు అయ్యి పెట్టి పడితే బయటకు వచ్చింది. అలాగే ఇది బ్లీచింగ్ ఒకటి జిమ్మారండి. ఆ బ్లీచింగ్ జిమ్మటం వల్ల పాముకి ఆ ఘాటుకి తగిలేసి పాము కూడా చాలా కోపంగా ఉంది.